యాక్టర్ అతను?
తను పెళ్లి చూపుల్లో 2 పాటలు కూడా రాశాడు. ఆయన లిరిక్స్ రాస్తాడు, జర్నలిజం చేశాడు.
ఓకే.
సైన్మా అనే షార్ట్ ఫిల్మ్లో ఆయన్నే, తరుణ్ భాస్కర్ షార్ట్ ఫిల్మ్ సైన్మా అని ఒకటి ఉంది కదా, దాంట్లో తను గలీజ్ కాకుండా వాని పేరేముంటుంది, రామ్ రామ్
దాంట్లో అతను అచ్చా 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 ఓకే ఓకే ఓకే.
వాని పేరేముంటుంది,
ఓకే, అవును, గుర్తులేదు, ఉంది.
పేరు మర్చిపోయాను. He's the protagonist of Sainma.
Okay okay.
So ఆ సైన్మా ఫస్ట్ ఆయనను చూడడం నాకు మైండ్ బ్లో అయింది, వీడు ఏం చేసాడు అబ్బా అనుకున్నా. తర్వాత పెళ్లి చూపులప్పుడు పరిచయం, మా పాటలు రాశాడు కాబట్టి. arjunreddy చేసినప్పుడు నేను I told Sandeep that there is some talent like this, మనం ట్యాప్ చేయాలి పక్కా ఇలాంటి రోల్కి. సందీప్ నాకు చెప్తే పర్ఫెక్ట్ అనిపించింది. సందీప్ కలుద్దాం అన్నాడు. ఒకరోజు December 25th last year అవతల ఇయర్ ఏదో ఇయర్ టూ అవతల year December 25th Sandeep birthday. 24th night మేము ఆఫీస్లో కూర్చొని స్క్రిప్ట్ గురించి దీని గురించి మాట్లాడుతున్నాం. ఆయన ఇంటికి కూడా వెళ్ళలే. తర్వాత నాకు తెలియదు ఆయన బర్త్డే అని. రోడ్ మీదకి వచ్చి మేము ఎప్పుడు సందీప్ ఆఫీస్ నుంచి నా కార్ వరకు నడుచుకుంటూ వస్తాడనమాట బయటి వరకు నాతో. కార్ దగ్గర మళ్ళీ ఇంకో గంట మాట్లాడతాం, బాయ్ బాయ్ అంటాం, మళ్ళీ హాఫ్ అన్ అవర్ మాట్లాడుతుంటాం. అట్లా మాట్లాడుతున్నప్పుడు సడన్గా రాహుల్ ఏదో బైక్ మీద అట్లా వెళ్తున్నాడు. వాళ్ళు ఏదో పార్టీ చేసుకుంటున్నారు అక్కడ, ఆల్కహాల్ అయిపోయిందని ఇంకొంచెం కొందామని వెళ్తుండు.
ఓకే.
సడన్గా చూసి ఏ విజయ్ అని అరిచిండు. అరే అరే రాహుల్ నువ్వేం చేస్తున్నావు అంటే ఇట్లా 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 తేలుకుంటూ వచ్చి కొంచెం సేపు మాట్లాడిండు. దాన్ని సందీప్ చూసి శివ కనిపిస్తున్నాడు నాకు వీళ్ళలో, గడ్డం కొంచెం ట్రిమ్ చేయాలి కలుద్దామని. దాన్ని Sandeep met him and from there such lovely perform. ఇంకా చిన్న చిన్న రోల్స్ నాకు చాలా, శృతి అని అమ్మాయి చేసింది, హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ రోల్, లడ్డు పాప ఉంటుంది కదా,
Super. ఓకే ఓకే ఓకే.
ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్లు కొనిస్తుంది అసలు. They are all non actors. మ్యాంగ్లూర్లో మాకు ఫ్రెండ్ రోల్స్ కొంతమంది దొరికారు అమ్మాయిలు. నాకు నేను సినిమా చూస్తుంటే వాళ్ళని చూస్తే వాళ్ళని ఎందుకు పిలవలేదు, వాళ్ళు కూడా ఉండాలి కదా మనతో. They added so much value to the film. ఇట్లాంటి some small roles, I don't even know some of their names. I wanted them all to be there on pre release stage with me, but we couldn't.
అదే.
But whoever, if they are watching this interview, like I love you guys for helping in contact.
కానీ సినిమాలో కొత్తగా వచ్చిన ఆర్టిస్ట్కి బ్రేక్ వచ్చింది, బ్రేక్ వస్తుంది అంటే మాత్రం రాహుల్కి పక్కా
ఓ రాహుల్కి బిగ్ బిగ్ టైం అసలు. ఆయన ముఖం చూస్తేనే నవ్వేస్తున్నారు ఏదన్నా
బిగ్ బ్రేక్. పెళ్లి చూపులు ప్రియదర్శికి ఎంత వచ్చిందో అంతకి 10 టైమ్స్ వచ్చింది నాకు తెలుసు.
అంత వస్తుంది పక్కా, for sure. And it absolutely deserves it.
Yeah, అవును.
అండ్ arjun reddy అన్నది జార్జ్ రెడ్డి స్టోరీ నుంచి ఏమన్నా ఇన్స్పిరేషన్ ఉందా? ఎంత ఎంత జార్జ్ రెడ్డి తెలియదా?
జార్జ్ రెడ్డియా? అస్సలు ఐడియా లేదు. ఎవరైనా?
టూ మచ్ ఇది.
నేను చాలా ఇగ్నోరెంట్ అండి.
అవునా? ఓకే.
నాకు పాత సినిమాలు, పాలిటిక్స్ ఇవన్నీ మనకేం అస్సలు సంబంధం లేదు. నాకు ఐడియా లేదు.
అయితే ఈ క్వశ్చన్ సందీప్ని అడగాలి, హర్షిని గుర్తుపెట్టుకోండి.
ఎవరు ఆయన? Is he a politician?
Student మన ఉస్మానియా అప్పుడు పెద్ద పెద్ద student leader.
లీడరా? Okay. No, it can అంటే ఆయన లవ్ స్టోరీ ఉందా?
అతను ఇలాగే సైన్స్ ఇది స్టూడెంట్, చాలా చాలా ఇంటెలిజెంట్.
ఓకే. ఇప్పుడు ఏజ్ ఎంత ఉంటుంది ఆయన?
ఇప్పుడు లేడు అతను, అతన్ని చంపేశారు సంథింగ్ ఏదో ఉంది సంథింగ్.
ఓ
చాలా పెద్ద పెద్ద స్టోరీ. దాంట్లో అసలు ఆ ట్రైలర్ చూసి అదే స్టోరీ అని కూడా అనుకున్నాం మేము.
లేదు లేదు. No, there is no inspiration from anyone but Sandeep కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్స్, సిచ్యువేషన్స్ ఇన్స్పిరేషన్.
okay.
సందీప్ మెడికల్ కాలేజ్లో చదివాడు.
యా, అవును అవును.
సో ఆయన చుట్టూ జరిగిన ఇన్సిడెంట్స్, ఆయన లైఫ్లో కొన్ని జరిగిన ఇన్సిడెంట్స్, ఆయన క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్ లైఫ్స్లో జరిగిన సందర్భాలు.
Okay.
So he took a bunch of stuff and కొంచెం fictionalize. Lot of it is his writing, what he feels.
Yeah yeah okay. And ఇంత క్రేజ్ ఉన్న సినిమా ఇన్ని రోజులు ఎందుకు పట్టింది?
సమ్ థింగ్స్ అంటే ప్రాపర్గా చేయాలంటే టైం పడతాయి. అండ్ మేమంతా అంటే we're a bunch of young guys, like మొత్తం చేసింది సందీప్, నేను, మా ఏడీలు, ఇక మేమే. We don't have any outside help. మేమే ప్రొడక్షన్, మేమే యాక్టర్స్ కాబట్టి మాకు తోచిందల్లా షూట్ చేస్తాం. ఓ సీన్ ఈ రోజు చేస్తాం, మళ్ళీ చేయాలనిపిస్తే మళ్ళీ చేస్తాం, నచ్చే వరకు మ్యూజిక్ చేస్తాం. We have no pressure of deadlines and ఇట్లాంటివి కదా.
Yeah.
And we were very particular about, Sandeep specifically was very particular about sound, texture of voice ఇవన్నీ.
Okay.
సో సింక్ సౌండ్ సినిమాస్ అని చెన్నైలో ఇద్దరు ఉంటారు, హరి, సచిన్ అని. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మనుషులను పంపించారు. మేము ఎక్కడ ఇప్పుడు ఈ రూమ్లో షూట్ చేసామంటే వచ్చి ఈ రూమ్ సౌండ్ మనం మాట్లాడుతుంటే ఏ టెక్స్చర్ ఉందో రికార్డ్ చేస్తారు. చేసి దాన్ని ఆ డైలాగుల మీద ఆ టెక్స్చర్ యాడ్ చేస్తారు. సో బయట టెర్రస్ మీద మాట్లాడితే ఎలా ఉంటుంది.
Okay. Okay. Okay.
So that take some time because they travel throughout Hyderabad. ఎక్కడెక్కడ షూట్ చేసామో మెజారిటీ ఆఫ్ లొకేషన్స్ అవి చేసి, తర్వాత సందీప్ పర్సనలీ కూర్చొని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీద ఇప్పుడు పంచ్ కొడితే ఆ టెక్స్చర్ ఎట్లుండాలని ఇట్లాంటివి అన్నిటి మీద కూర్చోండి మనోడు. And dubbing we did for a good 4 months of dubbing.
Okay.
ఎందుకంటే నేను రోజుకి 2 గంటల కంటే 2 hours if I say నాకు ఇంకా ఓపిక పోతుంది. సో అండ్ వాయిస్ క్వాలిటీ పోతుంది 2 hours. So every day 2 hours, 3 hours అలా చెప్పి, so we would take time and do this ఆరామ్సే. And మేము ఎక్కువ మాట్లాడతాం. నన్ను సందీప్ కూర్చుంటే ఇంకా 2-3 రోజులు మాట్లాడతాం. సో డబ్బింగ్ థియేటర్లో కూర్చొని నేను అటు కూర్చొని నేను ఇటు కూర్చొని డబ్బింగ్ మర్చిపోయి ముచ్చట పెడుతుంటాం, సినిమా ఇది, సినిమా ఈ క్యారెక్టర్ ఇది అని. నేను సడన్గా అరే డబ్బింగ్ చెప్పాను, టైం వెళ్ళిపోతుంది అలా.